హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి వ్లాగ్లో వెజ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి ఇన్స్టెంట్గా అన్నది చూపిస్తానండి. అలాగే మాకు మార్నింగ్ రొటీన్ అది కూడా మీకు ఇందులో షేర్ చేస్తాను. రోజు మార్నింగే మనం పూజతో స్టార్ట్ చేస్తూ ఉంటాం కదా, దానికోసం ఇంకా పువ్వులు అలంకరణ అది పెరుమాళ్ళకి ఇలా అలంకరించుకుని ఇంకా పూజ అయితే కానిచ్చేసుకుంటున్నానండి. పూజ కానిచ్చుకున్నాక మీకు చెప్తానన్నాను కదా ఇన్స్టెంట్గా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి అన్నది. ఇది కుక్కుడ్ అన్న కంపెనీ దగ్గర నుంచి మేము తెప్పించుకున్నామండి. ఇందులో మనం ఏ వెజిటేబుల్ కర్రీ అయినా సరే ఏదైనా యాడ్ చేసుకుంటూ మన వెజ్ బిర్యానీ అయినా సరే నార్మల్ చికెన్ బిర్యానీ అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వాళ్ళే అన్నీ మనకి ఇచ్చేస్తూ ఉంటారు. మనం ఏది కూడా వేయకుండా పదే పది నిమిషాల్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. నార్మల్గా మనం పెళ్ళిళ్ళలోనూ దాంట్లోనూ మనం టేస్ట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి బిర్యానీ ఇన్స్టెంట్గా మనం ఉల్లిపాయతో కూడా మనకు పని లేదండి. మనం ఏదైనా మనకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటూ అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది ఇప్పుడు నేను తెప్పించుకున్న బిర్యానీ తయారు చేసుకుంటున్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. అందరికీ నార్మల్గా బిర్యానీ అనేసరికి పెద్ద పని అనుకుంటాము, ఎన్నో రకాలు అమర్చుకుంటేనే కానీ మనకు అవ్వదు అనుకుంటాము. అలాగే ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడు మనం పదే పది నిమిషాల్లో నిజంగా చెప్తున్నాను అది నాకు ఎలా పట్టింది ఏంటి ఎలా తయారు చేసుకున్నాను అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు చూసారా, ఈ కంపెనీది మీరు తెప్పించుకోవచ్చు, లేకపోతే ఇలాంటి కంపెనీలే మనకు ఆన్లైన్లో వెతికినా దొరుకుతూ ఉంటాయి. దీన్ని మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలి అన్నది ఫస్ట్ అయితే ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మనకు అందులో ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని దాన్ని బట్టి మనం ఏది ఎక్కువ వేసుకోవాలి ఏది యాడ్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తాను. నాకైతే ఒక ప్యాకెట్ ఇచ్చారండి, పెద్ద ప్యాకెట్, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మనకి మెయిన్ మసాలా అంటాము. అలాగే రైస్ బాస్మతి రైస్ కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చారు. ఒక చిన్న నూనె ప్యాకెట్ ఇచ్చారండి. ఇది మనం ఫైనల్ టచ్ చేయడానికి, అంటే మనం ఫైనల్గా ప్రిపేర్ అంతా అయిపోయాక అది బాగా ఓపెన్ చేయాలి. ఇప్పుడు దాన్ని అయితే నేను పక్కన పెట్టేసి ముందు బాస్మతి రైస్ బాగా కడుక్కోవాలండి. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ మనకు ఓపెన్ చేసి మనం బాగా వాష్ చేసుకోవడానికి ముందు గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను ఇలాగా. ఇది మనం ప్రిపేర్ చేసుకోవడానికి రైస్తో కూడా వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి మనకి మనం రైస్ కూడా మనం ఇంట్లో బాస్మతి రైస్ లేకపోయినా కూడా మనం తెప్పించుకోకర్లేదు. ఫస్ట్ అయితే దీన్ని బాగా మనం వాటర్ వేసి కడుక్కోవాలండి. ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్ అనేసరికి మనకు కొంచెం సులువుగానే అయిపోతూ ఉంటుంది, కానీ టేస్ట్ ముఖ్యం కదా. టేస్ట్ ఎలా వస్తుంది అన్నది ఇందులో నేను చూసి మీకు షేర్ చేస్తున్నానండి. నేను ట్రై చేసింది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం నానపెట్టేసుకుంటున్నానండి. ఒక అరగంట అయినా మనకు బాస్మతి రైస్ నానితే బాగుంటుంది. ఈ అరగంట లోపల నేను తీసుకున్న పొటాటో అది నేను ఇందులో కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. మనం బిర్యానీ చేసుకున్నప్పుడు నార్మల్గా ఇదే ఈ ప్లేస్లో మీరు చికెన్ బిర్యానీ చేసుకోవాలంటే చికెన్ పీసెస్ అవి యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవడానికి ఇలా వెజ్ బిర్యానీ అయితే ఇలా మనం దుంపలు, క్యారెట్ మనకి మన దగ్గర ఉన్న సామాన్లతో ఇలా మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు.
నాకైతే ఇంట్లో క్యారెట్ దుంపలు ఉన్నాయండి. మీకు కావాలంటే బఠానీ వేసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా నేను వెజిటేబుల్స్ అది నా మీ చాయిస్, అది ఏదున్నా మనం యాడ్ చేసుకుని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసుకున్నాను కదండి. ఫస్ట్ అయితే పొయ్యి అయితే వెలిగించుకుందాం అనుకుంటూ ఇంకా నేను ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ తీసుకుని దాంట్లో ఎలా మిక్స్ చేసుకోవాలి అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని ప్రెషర్ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. నేను స్టీల్ తీసుకున్న స్టీల్ దాంట్లో ఇప్పుడు ఇది ప్యాకెట్ కట్ చేసి ఇందులో ఫుల్గా మనం వేసేసుకోవాలి. అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ నేను చెప్పాను కదా, అది మసాలా అని చెప్పి, అందులో నూనె కూడా ఉందండి. మనం నూనె కూడా యాడ్ చేయవలసిన అవసరం లేదు. తర్వాత ఉల్లిపాయ కోయవలసిన పని కూడా లేదు. ఇందులో టమాటాలు అవి వాళ్ళే ఇచ్చారు. మనం అది కూడా మనం కోసుకోవడానికి మనకేమీ పనేం లేదండి. మామూలు మనం యాడ్ చేసుకోవాల్సిన వెజిటేబుల్స్ మాత్రం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇందులోకి నేను షిఫ్ట్ చేసేస్తున్నాను. ఈ మసాలా మనకి ఆ బియ్యానికి తగ్గట్టు ఇచ్చారండి. ఇప్పుడు చూసారు కదా, ఇది మొత్తం నూనెతో సహా ఇది ఉంది. ఇంకా ఇందులో నూనె నెయ్యి ఏమీ యాడ్ చేయక్కర్లేదు. వేయవలసిన ఇంగ్రీడియంట్స్ మసాలాలు అన్నీ అందులోనే ఉన్నాయి కాబట్టి మనం తీసుకుంటున్న వెజిటేబుల్స్ ఇందులో యాడ్ చేసుకుని కొంచెం మగ్గించేసుకుంటే సరిపోద్దన్న ఉద్దేశంతో ఇంకా ఫస్ట్ అయితే దీన్ని ఇలా కలిపేసుకుంటున్నాను. క్యారెట్ అది తీసుకున్నాను కదండి, ముక్కలు కోసుకుని మనం పెట్టుకున్నది ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో దుంప అది క్యారెట్ మనం ఇందులో వేసేసుకుని ఒక్కసారి మనం అటు ఇటు కలుపుతూ ఆ మసాలాలో ఇది మగ్గేటట్టు మనం చూసుకుంటే సరిపోతుంది. ఇంకా దుంపలు కూడా యాడ్ చేసేస్తున్నానండి. నిజంగా ఇలాంటి ఇన్స్టెంట్ మసాలా అది గ్రేవీ మన దగ్గర ఉంటే పది నిమిషాల్లో బిర్యానీ ఎలా రెడీ అవుద్ది అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. పిల్లలు అప్పటికప్పుడు బిర్యానీలు అడుగుతూ ఉంటారు. మనం దానికోసం అమర్చుకోలేదు, లేకపోతే మన దగ్గర ఏది అప్పటికప్పుడు మనం చాలా టైం పడుతూ ఉంటుంది అమర్చుకోవడానికి, ఇంచుమించు ఒక గంట పడుతూ ఉంటుంది కదా. బిర్యానీ అనేసరికి మసాలాలు రుబ్బుకోవడం, నూరుకోవడం, అన్నీ మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవడం అన్నీ కూడా ఇంకేం అవసరం లేదండి. వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే అన్నీ మనకి మగ్గించేసి ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఇందులో మనం క్యారెట్ దుంపలు అన్నీ వేసుకుని ఇలా ఒకసారి మగ్గించేసుకున్నాక నేను తీసుకుని పెట్టుకుని నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా రైస్ అంతా యాడ్ చేసేసుకుని మనం మొత్తం కలిపేసుకుని నాకైతే ఒక టూ గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నానండి ఇప్పుడు ఇందులో. అంటే మనం ఆ రైస్ మరీ మెత్తగా అయిపోకుండా మనం చూసుకుంటే బాగుంటుంది. అటు ఇటు ఒకసారి కలిపేసుకుని ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే దీనికి సరిపోతుందండి. దానికోసం ఇంకా మొత్తం అన్నీ ఇలా మిక్స్ చేసుకుని ఇలా కలిపేసుకుని మొత్తం మసాలా అంతా ఆ గ్రేవీ అంతా బియ్యానికి మనం తీసుకున్న కాయగూరలకి అన్నిటికీ పట్టేటట్టు ఇలా కలిపేసుకుని మనం వా గ్లాస్తో వాటర్ వేసేసుకుని మనం కొలతగా రెండు గ్లాసులు వాటర్ వేసేసుకొని మనం విజిల్ పెట్టేసుకోవడమేనండి. టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే ఇన్స్టెంట్ బిర్యానీ షేర్ చేస్తున్నానండి. ఇందులో ఈ కంపెనీది అయితే బాగుంది టేస్ట్ అని అనిపిస్తుంది. ఇది వెడ్డింగ్స్లో మనం తీసుకుంటున్న టేస్ట్ లాగా అనిపిస్తుందండి. ఎందుకంటే వెడ్డింగ్ మా బిర్యానీ అనేసరికి మనం తింటూ ఉంటాం కదా, అలాంటి టేస్ట్ మన ఇంట్లోనే పది నిమిషాల్లో మన ఉల్లిపాయలు ఏమి మనం అరేంజ్ చేసుకోకుండా, ఎల్లు అల్లం వెల్లుల్లిపాయలు కూడా మనం నూరుకోకుండా ఇలా మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకుని, నేనైతే ఉప్పు చూసానండి, నాకైతే కొంచెం సరిపోదు అనిపించింది, అందుకు నేను లైట్గా వేసుకున్నాను. మీకు తక్కువే కావాలంటే ఉప్పు స్కిప్ చేసేయచ్చు, ఉప్పు కూడా యాడ్ చేసే ఉన్నదండి. నాకు కొంచెం తక్కువ అనిపించడం వలన నేను వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం మనం ఒక్క మరుగు ఇలా స్టార్ట్ అవ్వగానే నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలాగా నేనైతే విజిల్ పెట్టేస్తున్నానండి. అంటే విజిల్ ఒక రెండు టూ విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. మీకు కావాలంటే ఆవిరి మీద ఇలాగా టైం చూసుకుని కూడా ఉడికించుకోవచ్చు. జస్ట్ ఒక టూ విజిల్స్ మనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే విజిల్ అయితే ఇంకా పెట్టేసి వెయిట్ చేస్తున్నాను. అసలు ఏం ఎలా ఉంటుంది ఏంటి అని మీకు చూపిద్దామని ఇలా కూర్చున్నానండి. ఇప్పుడు నేను లిటరలీ బయటికి కూడా వెళ్ళలేదండి, ఎందుకంటే తొందరగా విజిల్స్ వచ్చేస్తాయి. మాదైతే మా కుక్కరు మామూలుగా మనం మా బయట నుంచి లోపలికి వచ్చే లోపలే ఒక్కొక్క విజిల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడే వెయిట్ చేస్తున్నానండి, టూ విజిల్స్ అయితే వచ్చేస్తుంది అని చెప్పి అనుకుంటే ఇంక విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు చూసారు కదా, విజిల్స్ అయితే వచ్చేసాయి. నాకైతే చల్లారిపోయింది, దాన్ని నేను తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా మనకు అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకునే instant biriyani నేను కుక్డ్ ఇన్ కంపెనీ అయితే తెప్పించుకుని షేర్ చేస్తున్నానండి. ఇందులో నేను తయారు చేసుకున్నది. ఇప్పుడు చూసారు కదా, విజిల్స్ వచ్చాక మనకి ఇలాగైతే ఉంటుంది. మసాలా అంతా ఒక్కసారి కలిసేటట్టు మనకి పైన కింద మనకి ఒక్కసారి కలిపేసుకున్నట్టు పెట్టేసుకుని, నేను చెప్పాను కదా ఆయిల్ తర్వాత ఫైనల్ టచ్ ఇవ్వడానికి కోసం వాళ్ళు ఇచ్చారని చెప్పి ఆ ఆయిల్ ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది, ఆ ఆయిల్ ఫ్లేవర్ కూడా మనకి బాగుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చింది. ఇందులో నేను కలిపేస్తున్నానండి. ఇప్పుడు చెప్పాను కదండి, ఏది మనం ముందు అమర్చుకోవాల్సిన పని లేదు. మన దగ్గర వెజిటబుల్స్ అయినా సరే మన దగ్గర ఏది ఉన్నా అప్పటికప్పుడు మనం ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఈ గ్రేవీలోనే అన్నీ ఉన్నాయండి. అల్లం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, మసాలా సామాన్లు అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. ఉప్పు కూడా మనం యాడ్ చేసుకోక్కర్లేదు, అదే మనకు సరిపోతే అలా ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువ అవుద్దన్న ఉద్దేశంతో, నాకైతే నాకు సరిపోదన్న ఉద్దేశంతో వేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, రెడీ అయిపోయింది. చక్కగా మనకు వెడ్డింగ్ స్టైల్ బిర్యానీ ఇన్స్టెంట్గా పది నిమిషాలు మనం కష్టపడకుండా రెడీ అయిపోయిందండి. చాలా బాగుందనిపించింది. మరి మీకేమనిపించింది అన్నది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే కొంచెం టేస్ట్ చూద్దామన్న ఉద్దేశంతో ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మన రైతాతో అయినా తినచ్చండి, ఇలా ఉల్లిపాయలతో అయినా తినచ్చు. నేనైతే ఉల్లిపాయతో ఎలా ఉంటుంది అన్నది కొంచెం చూసి టేస్ట్ చూసి మీకు చెప్తాను. మీరు కూడా డెఫినెట్గా ఇది తెప్పించుకోండి. మూడు వందలు ఎంతో పడిందండి, నార్మల్గా టూ నైంటీయో టూ సెవెన్ ఎయిటీయో పడిందండి నాకు ప్యాకెట్ అయితే. అందులోనే మనకి పన్నీరు అవి కూడా మనం సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకోవడానికి కూడా మసాలాలు అవి ఇచ్చారు. రెండు కలిపి నాకు అంత పడింది.
నార్మల్గా బిర్యానీ అంటే మరి నాకు ఎంత ఐడియా లేదు. ఈ టూ ప్యాకెట్స్ నాకు సిక్స్టీ ఫైవ్ మసాలాను, తర్వాత బిర్యానీ ఇన్స్టెంట్ ఇది అన్నీ కూడాను నాకు టూ నైంటీ టూ ఎయిటీ అలా పడింది. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు మీ లైక్ ద్వారా కానీ మీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.